చిన్నబాబు, ఊరి నుంచి అక్కయ్య గారు వచ్చారు.
అలాగా?
అవును.
అక్కా రే అల్లుడు,
ఎరా తమ్ముడు, జాగ్రత్త జాగ్రత్త, పొలమారుతుంది.
ఇంకా బావరాలేదా?
ఆయనకి స్కూల్లో ఇన్స్పెక్షన్ ఉందట, అయిన తర్వాత వస్తాన్నారు.
ఆహా. అక్క నువ్వు వచ్చావు కదా, కొండంత బలం వచ్చిందంటే నమ్ము నాకు.
అదేంట్రా?
లేదక్క, ఈ పెళ్ళిని తలుచుకుంటేనే భయంగా ఉంది.
ఏ
ఏం లేదు, అంతా సవ్యంగా జరగాలి కదా అందుకని.
నేనొచ్చాను కదా, నాకు వదిలే అన్ని నేను చూసుకుంటాను. దా నాన్న.
సరే.
చో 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 చో.
అక్క, నీ పెళ్ళి ఇంకా నీకు గుర్తుందా?
ఎలా మర్చిపోతాన్రా, పదకొండేళ్లయింది, అయినా నిన్నగాక మొన్న జరిగినట్టుంది.
నీ పెళ్ళికి నీ చీరగొంగు పట్టుకు తిరిగానట అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది.
ఓ కలరా నువ్వు చేసింది, నన్ను శోభనాన్ని కూడా వెళ్ళనివ్వకుండా నువ్వు చేసిన ఆగడ ఉంది చూడు, ఏం చెప్పన్లే.
తర్వాత
తర్వాతే ఉంది, నా మెళ్ళో నెక్లెస్ నీ మెళ్ళో వేసి నిన్ను బుజ్జగించి పడుకోబెట్టి తీరా నే లోపలికెళితే అక్కడ ఆయన పడుకున్నారు. తర్వాత ఆయన్ని లేపి చిపోరా.
అందుకే ఈ పుడతలు పుట్టడం లేట్ అయింది. అక్క, అప్పట్లో నీ మెళ్ళ రెండు నెక్లెస్లు ఉండేవి కదా?
అవును, ఇంట్లో ఎప్పుడూ వేసుకోవడానికి పచ్చల నెక్లెసు, బయట పెళ్లి పేరంటాలకి వజ్రాల నెక్లెసు, రెండూ మా నాన్నే చేయించి పెట్టారు.
ఓహో,
నా మొహం ఎన్ని పెట్టుకెళ్ళినా ఏం ఒరిగిందని మా అత్తగారు రాసికి అంతుండి చేస్తేగా. జో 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 జో.
చూసావా, దీనికే నువ్వు ఇలా అంటే మన వెంకయ్య మావయ్య తన కూతుర్ని కట్టుగుడ్డలతో సాగనంపుతానన్నట్టు నాన్న నిన్ను పంపుంటే ఏమైంది?
చీచీ. వెంకయ్య మావయ్య ఎవర్రాయనా?
నాన్న కొత్త వెంకుడు, నా కాబోయే మావగారక. వరకట్నం పేరుతో ఒక్క చిల్లి కవ్వ కూడా ఇవ్వడట. కట్టుగుడ్డలతో పిల్ల ఈ ఇంటికి వస్తుందట.
ఏంటి బతుకు తెరువు కోసం ఈ ఊరికొచ్చి ఇవాళ ఇల్లు మిల్లు ఆస్తి సంపాదించుకున్నావని పెద్దింటి సంబంధం అని తలపోగరా? ఆ పిల్ల మెళ్ళో ఓ పత్తులాలు బంగారం చేయించి పడేస్తే ఏంటట?
అకాక, నువ్వు ఎప్పుడూ అంటుంటావుగా వెంకయ్య మావయ్య బతకనేర్చినవాడు, మాయమాటలు చెప్పి నాన్నని మోసం చేస్తాడు అని.
నేనా?
ఆ నువ్వేగా కాంది, నువ్వు మర్చిపోయి ఉండాలి.
నేనెప్పుడన్నాన్రా?
కానీ ఒక విషయం, నువ్వెలాగ ఎదుటి వ్యక్తిని అంత కరెక్ట్గా అంచనా వేస్తావు? నా దొట్టి బట్టి బుర్ర. రే మేనలుడా, నువ్వు మావయ్యలా కాకుండా మీ అమ్మంత తెలివైన వాడు కావాలి, అర్థమైందా?
రే తమ్ముడు ఆదిత్య, ఇది చెప్పింది ఎవర్రా నీకు?
ఇంకెవరు, మన సామే.
సామా?
ఆ సామికి తెలియని విషయం ఈ లోకంలో ఏదీ లేదక్క.
వాడికెలా తెలుసు? సామి!
నేను పిలుస్తాను, నేను పిలుస్తాను. సామే, సామే, సామి,
చిన్నబాబు, నీతో మాట్లాడ్డా నాకు కుదరదు. పెళ్లి పనులేమో బోల్డ్ ఉన్నాయి, నీకు దండ పెడతాను, నన్ను వదిలే.
సామి, నా పెళ్లి కోసం నువ్వు పడుతున్న కష్టం కాస్తా కొస్తానా?
ఎప్పటికైనా అర్థమైంది కదా, ఇంక నువ్వు వెళ్ళు.
అర్థమయ్యాగా. అక్కయ్యతో ఇంతసేపు నీ గురించి తెగ గొప్పలు చెప్పాను.
ఏం చెప్పావు?
అదే, ఈ పెళ్లికి సామే కారణం, సామికి తెలియని విషయం ఈ లోకంలో ఏదీ లేదు, కళ్ళారా చూసింది చెవులారా విన్నది నమ్ముడు సామి తిన్నగా అడిగి తెలుసుకుంటాడు, అలాంటి వాడు ఇలాంటి వాడని ఎంత గొప్పగా చెప్పాను.
నువ్వు చెప్పే అబద్ధం నేను నమ్మాలి.
నా మాట నమ్మవా?
నమ్మను.
సరే, నువ్వే వచ్చి అడిగి తెలుసుకో.
తెలుసుకోకర్లేదు, చేయాల్సిన పనులు బోల్డ్ ఉన్నాయి, నువ్వు వెళ్ళు. అయ్యో వదులు.
ఎర్ర సామి, వాడు చెప్పింది నిజమేనా?
అనుమానం ఎందుకు, అదే నిజం, అదే సత్యం.
నిన్ను నమ్మచ్చా?
ఏం ప్రశ్న అది? కళ్ళారా చూసింది చెవులారా విన్నది నమ్మడి స్వామి తిన్నగా అడిగి తెలుసుకుంటాడు. చెప్పింది
నీకెలా తెలుసో చెప్పు.
ఈ లోకంలో నాకు తెలియని విషయం ఏదీ లేదు, అదే ఈ స్వామి.
ఇదేంటక్క సడన్ గా ప్రెషర్ మీటర్ దాటిపోతుంది? ఓహో, భూకంపం నా మేనకోడల రూపంలో వస్తుంది ఏంటి?
అమ్మా, ఈ విషయం విన్నావా?
ఏమిటో చెప్తేనేగా తెలిసేది.
నీ కొత్త వియ్యంకుడు వెంకటపతి చిల్లి గవ్వ కూడా వరకట్నం ఇవ్వడట.
ఏమిటి నువ్వనేది?
కట్టుబట్టలతో కూతుర్ని పంపుతాట.
ఓ పిచ్చిదానా, ఆ మనిషి అటువంటి వాడు కాదే.
అక్కయ్య, పిచ్చి మన కమలకు కాదు, ఆ వెంకటపతికే. నేనే ఆయన పిచ్చికి రెండు మూడు ట్రిప్పులు ఎంతో గుట్టుగా మందించడం అనేది.
నలుగురికి ఈ విషయం తెలియక ముందే తేల్చుకోవడం మంచిది. అమ్మా, అసలే తమ్ముడు ఒట్టి అమాయకుడమ్మా, వాడికి మనం తప్ప ఎవరున్నారు చెప్పు.
నేను వెళ్ళి తేలుస్తానుండు.
ఈ వ్యవహారం అంతా కమల్ చూసుకుంటుంది, ఊరుకో. చూసావో నీ ప్రెషర్ ఎలా ఎక్కువైపోతుందో.
అవునవును, నువ్వు అక్కడికి రావద్దు, నేనే అక్కడికి పోయి అటో ఇటో తేల్చుకొస్తాను.
ఏంటి పటాలతో బయలుదేరింది ఎక్కడికి?
బాగుందిరా నీ కదా, పిల్లానికి జోల పాడినట్టుంది.
ఏముంది అసలు మీ మావగారిని కట్నం ఇస్తారా ఎవరో అడుగుతామని.
ఇలా కోపంతో రెచ్చిపోతూ వెళ్ళి అడుగుతారా? అందుకే నేను వస్తాను అంది. కాకపోతే పెళ్లి కొడుకు పిల్లని చూడాలని ఒంటికాల మీద నించున్నాడు, అందుకే తీసుకొచ్చాము అని చెప్పండి. నేను పిల్లని చూసినట్టు ఉంటుంది, మీరు అన్ని వివరాలు అడిగినట్టు ఉంటుంది. ఏమంటారు?
ఊరికేనేంటి బలరామయ్య నన్ను ప్లేడరీ చదివించింది.
చలవయ్య గారికి పోస్ట్ లోను పంపలేం, నేరుగాని ఇవ్వలేము.
ఏమా?
ఆయన చనిపోయి సంవత్సరం పైన అవుతుందా అన్న.
పెళ్లి కొడుకు తరఫున పెద్ద పట్టాలే వచ్చేస్తుంది. అమ్మమ్మా.
అలాగా? రే, కూర్చోవడానికి ఏర్పాట్లు చూడు. అమ్మా,
సరే నాన్న.
రండి రండి రండి.
తమ్ముడు వచ్చినప్పటి నుంచి పిల్లని చూడాలి పిల్లని చూడాలని పట్టుబట్టాడు. అందుకని వాడు పిల్లని చూసినట్టు ఉంటుంది, మేము మీతో మాట్లాడినట్టు ఉంటుందని ఇలా వచ్చాం.
చూస్తే పోలా. అమ్మా, గంగ తీసుకురా.
అమ్మా గంగా, పెళ్లి కొడుకు వాళ్ళ అక్కయ్య వాళ్ళు వచ్చారు, చీర కట్టుకురామ్మా.
ఆయనే పిల్ల తాతగారు, లేచి నమస్కారం చెయ్యి.
నమస్కారం.
తాతయ్య, అతనే పెళ్లి కొడుకు.
అసలే చెవిటి మాలోకం, ఇదేమో గొణుగుతుంది. అతనే పెళ్లి కొడుకు మావయ్య.
ఓ, పెళ్లి కొడుకు మావయ్యా, పెళ్లి కొడుకు రాలేదా?
అక్క, వచ్చిన పని కానీ
అడుగు.
ఎంకయ్య, నీ కూతురికి ఏమైపోతున్నా?
పెళ్లి చేయబోతున్నా.
మీ నాన్న ఈ వెటకారపు మాటలు ఏం కుంపముచ్చుతాయో తెలియటం లేదు.
అది కాదండి, ఇంతకీ తవరు పెళ్లికి ఏమిద్దాం అనుకుంటున్నారని?
నేను పిల్లనిస్తున్నాను, మీరు పిల్లవాడిని ఇస్తున్నారు, ఇంకేముంది?
మాటలు.
వదిలిపెట్టుకో.
ఎందుకీ డొంక తిరుగుడు మాటలు? మీ అల్లుడు కట్నం ఎంత ఇద్దాం అనుకుంటున్నారు?
చూడమ్మా, ఈ పెళ్లి విషయం ఎత్తింది మీ నాన్న. వారిని రాని, నేను వారితో మాట్లాడతాను.
మీరు మరోలా అనుకోకండి. నాన్నగారితో ఏం మాట్లాడాలనుకున్నారో అదే నాతోనూ మాట్లాడొచ్చు. ఎందుకంటే పెళ్లికి ముందే అన్నీ వివరంగా మాట్లాడుకోవడం మంచిది కదా.
పిల్లవాడు తాళి కట్టబోయేది నా కూతురికి, కట్నకానుకలకు కాదు. నా కూతుర్నే నేను ఇస్తున్నాను, అంతకన్నా ఇంకేమివ్వను.
సామి, నువ్వన్నది నిజమేరా?
నేనేమన్నాను?
రే, నువ్వు అన్నావురా.
అవునవును అన్నాను.
పిల్ల తండ్రి మాట్లాడే మాటలేనా ఇవి?
అది కాదు ఇంకా, ఆ ఊర్లో నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు కదా.
నలుగురేంటి, నలభై మంది నాలుగు వందల విధాలుగా మాట్లాడుకున్న కట్టుబట్టలతోనే నా కూతురు ఆ ఇంటికి కాపరానికి వస్తుంది.
అయితే మీరు చివరిగా చెప్పేదేమిటి?
డొంక తిరుగుడుగా మాట్లాడటం నాకు చేత కాదు. నా నిర్ణయం చెప్తున్నాను. నేను నా కూతుర్నిస్తాను, అంతకన్నా ఇంకేమివ్వను.
Right right.
అయ్యా, లోపలికొచ్చి కూర్చోండి.
నే కూర్చోటానికి రాలేదు. నే విన్నదంతా నిజమేనా? కట్టుగుడ్డలతో నీ కూతుర్ని కాపురాన్ని పంపుతానని అన్నావా?
అవునయ్యా.
ఇంకా ఏమేమన్నావు?
బాబు, తాళి కట్టబోయేది నా కూతురుకు మాత్రమే, కట్న కట్న కానుకలు కాదు. నా కూతుర్నే ఇస్తుంటే వేరే వేరే ఇంకేమివ్వను అని అన్నానయ్యా.
ఎంత పొగరబోతుకు నా కూతుర్నిచ్చినందుకు నన్ను చెప్పుకోవాలి.
ఇరవై ఏళ్ల ముందున్న అదే ఆత్మవిశ్వాసం, ధైర్యం, వినయం ఏం మారలేదు.
నీలాంటి మామగారు నా కొడుకు దొరకటం వాడి అదృష్టం. కట్టుబట్టలతోనే నీ కూతుర్ని కాపురాన్ని పంపు. మన సంప్రదాయాన్ని, పరువు ప్రతిష్టల్ని కాపాడే సద్గుణాలతో పంపు. అంతకన్నా ఇంకేం కావాలి? నాకెంతో గర్వంగా ఉంది. ఏమిటి అందరూ చూస్తూ అలా నిలబడ్డారు? తెల్లవారితే నిశ్చితార్థం. వెళ్ళండి, పనులు చూసుకోండి.
ఆ ఇంకొచ్చేయండి
వెళ్ళండి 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 అమ్మా. కదలండి.
ఏంటక్క ఇక్కడి నుంచి నా తెల్లారితే నిశ్చితార్థం, వెళ్దాంరా.
దేసింగ్ రాజా, దేసింగ్ రాజా.
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం దేవీం వాజమయనయంత దేవా. అమ్మా, పెద్దలకి నమస్కరించి ఆ చీర తీసుకో అమ్మా. శోభన శోభమాన
లగ్నపత్రిక చదవబోతున్నారు, ఇప్పుడు ఏం చేస్తారు అడుగు.
లగ్నపత్రిక చదవబోతున్నారు, ఇప్పుడు ఏం చేస్తారని అక్క అడిగింది.
ఆలోచిస్తున్నానని చెప్పు.
ఆలోచిస్తున్నారట.
ఆలోచిస్ ఆలస్యం చేస్తే ముహూర్తం ముంచుకొస్తుందని చెప్పు.
ఊరు అంబాసముద్రం, తేదీ ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఒకటి. అంబాసముద్రం గ్రామస్తులు శ్రీ శ్రీ
ఆలస్యం చేస్తే ముహూర్తం ముంచుకొస్తుందట.
మీ అక్కయ్యని కూడా ఆలోచించమను, బ్రెయిన్ ఏం తరిగిపోతాం.
సుందరరామయ్య గారి మనవడు శ్రీ బలరామయ్య గారి కుమారుడైన చిరంజీవి ఆదిత్యకు, అంబాసముద్రం శ్రీ వెంకటపతి గారి కుమార్తె కుమారి గంగకు వచ్చే చైత్రమాసం పదిహేడవ రోజు సోమవారం అనగా ఏప్రిల్ ముప్పైవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషముల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషముల లోపల
డాక్టర్. ఏంటి దువ్వునుందా?
హాస్పిటల్ ఇస్తాను.
పుష్యమి నక్షత్రయుక్త మేషలగ్నమందు వివాహము జరిపించుటకు పెద్దలు నిశ్చయించటమైనది.
అమ్మో నేను రాను.
పట్నంలో మీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారట.
వివాహ వేదిక స్థానిక అలమేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర
ఉన్నారు.
వాళ్ళలో ఒకరిని పిలిచి తన్నే లవ్ చేశాను,
స్వామి వారి కళ్యాణం. మరుసటి దినం చైత్రమాసపు పద్దెనిమిదవ రోజు ఉదయం ఏడు గంటలకు గృహప్రవేశము శ్రీ
తన్నే పెళ్లి చేసుకుంటానని చెప్పమంటోంది.
చెప్తే
సత్యనారాయణ స్వామి వారి వ్రతము జరిపించుటకు పెద్దలు నిర్ణయించటమైనది.
గొడవలు వస్తాయట.
రాలేదంటే?
గొడవలు రాకపోతే?
సుప్రతిష్ఠితమస్తు.
గొడవలు రేపడానికి మనకుందిగా మంగమ్మ.
అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు శుభలగ్నమస్తు సుముహూర్తమస్తు. అయ్యా తాంబూలాలు మార్చుకోండి. నిశ్చితార్థముహూర్తోస్మితి భవంతో మహాంతో నిగృహంతు.
మంగమొదినా, మంగమొదినా, మంగమొదినా! అమ్మయ్య.
ఏంటమ్మా గంగా ఇట రొప్పుకుంటూ వచ్చావు?
వదినా, నాకు పెళ్లి చేయబోతున్నారు.
నన్ను పిలవకుండా ఒక్క మాటైనా అనకుండా.
మరి నువ్వంటే ఊరు భయపడుతుంది. నువ్వు కాలు పెట్టిన చోట కలిసి రాదట. నీ మొహం చూస్తే ఏ పని అవదట.
ఓసి పిచ్చిదానా, ఇది చెప్పడానికి వచ్చింది?
కాదు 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 కాదు, నా సంగతి చెప్పడానికి వచ్చాను. నాకు నువ్వు రావడం ముఖ్యం, నీ ఆశీర్వాదం ముఖ్యం. నువ్వు దగ్గరుండి నా పెళ్లి చేయించాలి.
నా తల్లి, నన్ను గౌరవించి చెప్పావు కదా, నీ పెళ్లి నేను దగ్గరుండి చేస్తాను.
మంగమొదిన, నువ్వు రాకపోయావో నా పెళ్లి అయిపోతుంది. వస్తావుగా?
నువ్వు ధైర్యంగా వెళ్ళు, అంతా నేను చూసుకుంటాను.
What a village!
Lovely atmosphere.
కడవెత్తుకొచ్చింది అది అక్కినేని పాడేది ఎక్కడే కదా నా ప్రియమైన విలేజ్ ఓల్డ్ ఏజ్.
అయ్యో, వీళ్ళు మనవాళ్లేరా, వాయించండి మేడం.
తాతయ్య, నేను వంద మిల్లి బాత్రూమ్కి వెళ్ళాలి, చాట్ చూపిస్తారా? ఆహా, ఎంత ల్యాండ్! సిటీలో అయితే ప్లాట్స్ వేసి ఫ్లాట్స్ కట్టుండేవాళ్ళు.
ఇక్కడ కొట్టే.
ఇక్కడ సరే సరే, మీరు చోటు చూపించారు కదా, కాస్త చాటవ్వండి, నేను ఫినిష్ చేసుకొస్తా.
ఆహాహాహా, ఈ ఆటలు నా దగ్గర సాగవు, నీకు సగం నాకు సగం.
ఇందులో చెరిసగమా? ఏంటి అసహ్యంగా మాట్లాడుతున్నావు? నేను బాత్రూమ్కి వెళ్ళడానికి కదా వచ్చింది.
నువ్వేగా వచ్చి పాకెట్లో బాటిలుందని చెప్పింది.
పాకెట్ లేదు, బకెట్ లేదు, నేను బాత్రూమ్కి వెళ్ళడానికే వచ్చాను.
ఈ ట్రిక్కులు నా దగ్గర వేయకు.
ఏంటి?
పాకెట్లో బాటిల్ ఫుల్ దాచుకున్నా సరే, హాఫ్ దాచుకున్నా సరే, ఒక్కడవే తాగాలంటే తాగు. ఈ ముసలోడు మీద జాలుంటే ఒక స్మాల్ అన్నా ఇవ్వు.
బాత్రూమ్ లో స్మాల్ అడుగుతున్నాడు. ఈ ఊళ్ళో కొబ్బరి నీళ్ళకి బదులు
ఏంటిది? స్మాల్ అడిగితే తల బాదుకుంటున్నావు?
స్మాల్ కాదు, పెద్ద రాయి తీసుకొచ్చి లార్జ్గా నెత్తి మీద వేస్తాను. తాతయ్య, నేను ఇది లేదు ఇది దీనికి దీనికి నేను వచ్చింది ఇది ఉంది కదా, అందుకు అందుకొచ్చాను.
ఓరి పడుద్దాయ్.
ఏంటి?
బాత్రూమ్కి వెళ్ళాలని ముందే చెప్పి తగలడొచ్చుగా.
నేను ఒక్కసారి కూడా నీకు చెప్పలేదా?
ఇంత విశాలమైన చోట్లో ఎక్కడైనా కొట్టేయచ్చుగా. దీనికోసం పెదరాడి గారు తెడిచి పెడతారేంటి?
రెండు స్పీకర్లు అవుట్.
చిన్నబాబు, జీన్సులు గౌన్సులు వేసుకుని పట్నం ఫ్రెండ్స్ వచ్చారు, వచ్చాయి. కారణం నేనే.
ఎరా, పెళ్లి చేసుకో.
సారీ గైస్, చెప్తాను రండి, త్వరగా లోపలికి రండి.
ముందు అడిగిన దానికి సమాధానం చెప్పరా?
చెప్తాను రా.
ఎరా, నీకు పెళ్ళా?
యా.
చెప్పరా.
చెప్తాను నాన్నగా. అమ్మ దగ్గర మన గురించి నేనేం మాట్లాడినా ఎదురు చెప్పకూడదు.
ఎక్కడికి?
నోరెత్తకూడదు.
అమ్మా, ఆశ కాలేజీలో కలిసి చదువుకుంటున్నాం.
రామ్మా.
అమ్మా, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం. అంతేకాదు, ఈ పెళ్లి జరిగితే తను ఊరేసుకుని చచ్చిపోతానంటుంది. నాన్నకు మా గురించి చెప్పి ఈ పెళ్లి జరగకుండా నువ్వే చూడాలమ్మా.
ఏమిటా నెత్తి మీద ఇంత బండేశావు? మీ నాన్న చెవిన పెడితే చంపేస్తారు.
నువ్వే నువ్వే కాపాడాలమ్మా, ఇంకెవరి వల్ల కాదమ్మా.
ఇంకో ఇంకో నాలుగు రోజుల్లో నీ పెళ్ళిరా.
అమ్మా అమ్మా please.
ఏంట్రా ఇది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు? నువ్వు ఇలాంటి వాడి అనుకోలేదు.
Hey, relax relax, calm down calm down. చూడాషా, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు. ఎలా జరగటాలో తెలియలా. సో రెండు రోజులకి జిమ్ గర్ల్ ఫ్రెండ్ని అరువు తీసుకున్నాను, that's all. దిగులు పడకు, వాడికి నిన్ను భద్రంగా అప్పగిస్తాను.
ఎంత ప్లాన్ వేసా, జిమ్కి తెలిస్తే అంతే, దేవదాస్ అవుతాడు.
అయ్యో అయ్యో, చూస్తున్నాడు చూస్తున్నాడు. ఇలా చూడు, నువ్వు నాకు అక్కలాంటి దానివి, ఓకే?
అక్క
కట్టుకోబోయేది ఒకళ్ళని, కాగిలించుకునేది ఇంకొకళ్ళ. కొంప కొల్లేరే.
స్వామి చూస్తున్నాడు, నటించు నటించు.
పట్ట పగిలి అసహ్యం పనేంటయ్యా? అయ్యో
వెళ్ళిపోయా.
అయ్యో జిమ్
ఆ స్వామి జిమ్. రేయ్, నేను నీకంతా క్లియర్ గా చెప్పాను కదరా. జిమ్, నేను ఆదిన్రా.
నువ్వు ఆదివిరా, ద్రోహివిరా, నాకు పట్టిన వ్యాధివిరా. ఏరా, నీ పెళ్ళి ఆపడం కోసం నీకు నాలవర దొరికిందా?
రేయ్, ఎందుకంటే
రే రే వాడు చెప్పాడు కదరా ఇదంతా డ్రామా అని.
ఏదిరా డ్రామా? మెగా సీరియల్ ఎప్పుడు పూర్తి చేస్తాడో తెలియకుండా.
జిమ్, ఈ పెళ్లి ఆపడానికి నాకు వేరే దారి తెలియలేదురా.
సరే, ఆ సాకును అడ్డం పెట్టుకుని ఈ డ్రామాని మీరిద్దరు నిజం చేయకండి రా.
ఆ సడన్ గా ఎవరైనా వస్తే సరదాగా భుజాల మీద చేతులు వేసుకుని జాలీగా ఎంజాయ్ చేస్తారా
చూడు. ఆ తర్వాత తల్లి భుజాన్ని బతులాడుకోవాలి.
స్వామి వచ్చినప్పుడు మాత్రం కంగారు పడి గట్టిగా.
అవును.
ఏంటవును?
రే, వాడెందుకు కొడతావు?
నిన్ను కొడతాను.
జిమ్
చూసావా, నిన్ను కొడితే తన కోపం వచ్చింది.
Gym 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 ఒక్క రెండు రోజులు నీ గర్ల్ ఫ్రెండ్ నాకు అరువివరా చాలు, జాగ్రత్తగా నీకు అప్పచెప్తాను.
అంతే. వినటానికి అసహ్యంగా ఉంది. ఇండీసెంట్ ప్రపోజల్ రా ఇది. రే జాగ్రత్త, పెర్ఫెక్ట్ మాట జరిగేటుంది. మిషన్ ఇంపాసిబుల్ రా. సారీ ఆశా.